దీనికి గురుదేవులు ఒక ఉదాహరణ చెప్పేవారు. సూర్యకాంతి అంతటా వెలుగై వ్యాపించి ఉంటుంది కదా అన్ని వైపులా సూర్యకాంతి. మనము గోడలు కట్టుకోవడాన్ని బట్టి, మన కిటికీలు తలుపులు పెట్టుకోవడాన్ని బట్టి వెలుగు వస్తుంది, అవునా కాదా? కొంతమంది వెంటిలేషన్ ఎక్కువ ఉండాలని ఏం చేస్తారు, పెద్ద పెద్ద కిటికీలు పెట్టుకుంటారు, అవునా? ఇంకా కావాలంటే గవాక్షాలు పెట్టుకుంటారు. ఇలా తలుపులు తెరుచుకుంటే బళ్ళున వెలుగు వస్తుంది, తలుపులు మూసుకుంటే రాదు. ఎక్కడ లేడని భగవంతుడు అంతటా ఉన్నాడు. కాకపోతే వీళ్ళ చింతన ద్వారా ఏం చేస్తున్నారంటే ఆ భగవంతుడి యొక్క ఉనికిని భావించటం ద్వారా, నిరంతర స్మరణ ద్వారా ఆ భగవంతుడి యొక్క శక్తిని లేక అనుగ్రహాన్ని వాళ్ళు పొందుతున్నారు. ఈయన ప్రత్యేకంగా పాకెట్లు వాళ్ళకే ఎందుకు ఇస్తాడు, లేకపోతే అనుగ్రహం పాకెట్? వీళ్ళ భావనే ఆయన యొక్క అనుగ్రహాన్ని ఇన్వోక్ చేసుకోండి కదా. ఆయనకేముంటుంది? అందుకే తర్వాత శ్లోకాల్లో చెప్తాడు ఈ విషయమై, అవునా? అందుకు భావన బట్టే దీనికి శ్రీరామకృష్ణుడు వలె మంచిది ఇది అని చెప్తారు. నీళ్లున్నాయి, మనం నీళ్ళని గ్లాసులో పోసో లేకపోతే ఐస్ క్యూబ్స్ ఫ్రీ రిఫ్రిజిరేటర్లో ఐస్ క్యూబ్స్ ఉంటాయి కదా, వేయడానికి నీళ్లు పోస్తారు. ఆ ట్రేలో నీళ్లు దాంట్లో పోయొచ్చు, ఒక గిన్నెలో పోయొచ్చు, ఓ చెంబులో పోయేది ఎట్లా పోయొచ్చు. నీళ్లు పోసేసి దాంట్లో డీ ఫ్రీజర్లో పెట్టాం. పెడితే ఏమైంది? గడ్డ గట్టి. అది ఏ షేప్లో వస్తుంది? దేంట్లో నీళ్లు పోస్తే ఆ షేప్లో గడ్డ వస్తుంది, అవునా కాదు? అది సాలిడిఫై అయింది, నీరే అక్కడ పెట్టేట. భక్తుడి యొక్క హృదయంలో ఉండే చింతన వల్ల ఎల్ ఎల్లెడలా అంతా ఉన్న సర్వవ్యాపకమైన పరమాత్మే వీడి చింతన ద్వారా ఏమవుతున్నాడు అక్కడ? అక్కడ ప్రత్యేకమైనటువంటి విశేషమైనటువంటి ఉనికిగా, శక్తిగా, అనుగ్రహంగా అక్కడ వ్యక్తమవుతాడు. వీడికే, ఆ పక్కన వాడికి కాదు, మళ్ళీ పక్కన వాడికి కాదు. ఎందుకు? వీడి చిత్తం అలా ఉంది. భావన బట్టే కదండి ఏదైనా వచ్చేది, భావనతోనే కదా వచ్చేది. సో అనన్య చింతన చేసిన వాడికి ఏమవుతుంది? వీళ్ళెప్పుడు భగవంతుడే చింతన చేసి దగ్గరగా ఉంటాడు కాబట్టి మరి ఆయన ఎంత దూరంలో ఉంటాడు అప్పుడు?
ఆయన ఎంత దూరంలో ఉంటాడు? ఆయన అంత దగ్గరగానే ఉంటాడు. అందుకే ఏమన్నాడు, నాకు ఆ జ్ఞాని మరుగున పడడు ఎప్పుడు అని చెప్పలే, నాకు ఆయనకి దూరమే లేదని చెప్పలేదు ఇంతకుముందు అధ్యాయంలో చెప్పాడు. అహం సచ మమ ప్రియ అన్నాడు. అందుకని ఈ చింతన అనేటువంటిది అనేక రకాలు. ఒకటి అన్యమైన దాన్ని ఆశ్రయించకపోవడం, దృష్టి వేరొక దానిపైన వెళ్ళకపోవడం, మూడవది తనలోనే ఆత్మరూపుడుగా ఉన్నాడు అనేటువంటి భావం. ఇన్ని అనన్యత్వాలైన ఏదైనా ఒకటి. అలా చేసినప్పుడు ఏం చేస్తాడు అంటే యోగక్షేమాలు చూస్తాడు. ఎందుకంటే భక్తుడు తను తాను చూసుకోడు కదా. ఆయన్నే చింతన చేసేటప్పుడు తను తాను ఎలా చూసుకోగలడు చెప్పండి? అప్పుడు ఎవరు చూడాలి మరి? ఆయన ఆయన చూడాలి. అవునా? ఇది ఏ ఒప్పందం కాదంటే బాబా, ఇది ఒప్పందం కాదు. ఇది భక్తుడు తన్ని ఆశ్రయించినప్పుడు వేరొక దృష్టి లేకుండా ఉన్నప్పుడు మరి వారి అవసరాలు ఎవరు చూడాలి? ఆయన చూస్తాడు. యోగక్షేమం వహామి. యోగం క్షేమం రెండు. ఒకటి లౌకిక దృష్టిలో యోగం అంటే ఏంటి? యోగం అంటే సంపాదించుకోవడం ఏం లే, లేని దాన్ని సంపాదించుకోవడం యోగం. ఉన్నదాన్ని పదిలపరుచుకోవడం అంటే రక్షించుకోవడం క్షేమం. సాధారణంగా ప్రజలందరికీ కూడా ఈ రెండు కావాలి, అవునా కాదా? కొత్తవి సంపాదించుకోవాలి, తర్వాత ఉన్నదాన్ని రక్షించుకోవడం మామూలు లౌకిక జీవనంలో అందరికీ అవసరం. కాబట్టి లౌకిక ప్రపంచంలో ఇంకా ప్రాపంచికమైన విషయాలు చింతన కలిగిన వాళ్ళందరూ కూడా ఇదే ఆశిస్తారు, అంతేనా కాదా? పోనీలే, అట్లాంటి వాళ్ళకు కూడా ఒక అభయం, నువ్వు నన్ను చింతన చేయి కదా, నువ్వు నన్ను చింతన చేస్తున్నప్పుడు, ఉపాసన చేస్తున్నంత కాలము నీ యోగక్షేమాలు ఎవరు చూసుకున్నా నేను చూసుకుంటా. నిజంగా జరుగుతుందా? ఎక్స్పెరిమెంట్ చేయాలి. ఇప్పుడు ఆయన ఒక మాట చెప్పాడు, మాట చెప్పినప్పుడు అది జరుగుతుందో లేదో చూడాలి కదా మరి, అవునా? ఇదంతా ప్రయోగాత్మకంగా తెలుసుకోవాల్సిందే తప్ప జరుగుతుందా లేదా ఏమన్నా అడగాలి, ఎవరికి వాళ్ళు తెలుసుకోవాలి. ఒకవేళ జరుగుతుందని వాళ్ళు చెప్తే నువ్వు నమ్ముతావా? నమ్మలేరు కదా. అందుకని ఈ శ్లోకము ఒక విద్వాంసుడు, భగవద్గీత బాగా సంస్కృతం వచ్చిన వాడు విద్వాంసుడు, ఓసారి ఒక రాజ రాజుగారి సభలో రాజుగారు పిలిచి భగవద్గీత చెప్పించుకునేవాట ఆయన. ఈ అన్ని శ్లోకాలు చెప్తున్నాడు, బాగానే ఉంది. ఈ శ్లోకం దగ్గరకు వచ్చి ఏం చెప్పాడు, శ్లోకం చెప్పాడు. చెప్పాడు కానీ చెప్పడం వేరు కదా, దాన్ని దానిపైన బాగా శ్రద్ధ విశ్వాసాలు ఉండటం వేరు కదా. అక్కడికి వచ్చేటప్పటికి ఆయనకి సందేహం వచ్చేసింది, సందేహం వచ్చింది. కానీ మరి శాస్త్రం శాస్త్రమే, సత్యం సత్యమే, అవునా కాదా? అయితే ఆయనకి పాపం విద్వాంసుడే కానీ ఆ రోజుల్లో డబ్బు మీద యావ ఉండేది కాదండి చాలా మందికి. ఇప్పుడు అదే దృష్టి కానీ ఒకప్పుడు లేదు. ఎంత గొప్ప విద్వాంసులైనా దాని మీద ఇది ఉండేది కాదు. ఆయన బీదవాడు పాపం, చాలా బీదరికం. ఆ బీదరికంలో ఆయనకి పాపం ఇది ఉండేది కాదు, ఇది ఆహారం ఒక్కోసారి చాలా కష్టపడేవాడు. అప్పుడు ఈ శ్లోకం, అవును ఈ శ్లోకం నేను చదివాను, నేను చెప్తున్నాను, నాకెందుకు భగవంతుడు ఇంత కష్టాన్ని పెట్టాలి కదా, కనీసం మరి తిండికి ఇది కూడా లోటు లేకుండా చెయ్యాలి కదా ఆయన, కాబట్టి ఆయన చెప్పింది తప్పు, యోగక్షేమం చూసుకుంటా అన్నాడు కదా, ఆయన చూసుకోవట్లేదు అని ఇట్లా కొట్టి పారేశాడు. గీత శ్లోకాన్ని కొట్టి పారేశాడు. ఏ ఇప్పుడు చూడండి, కొట్టి పారేయటం అనేది కూడా ఆయన ఉన్నాడనేగా అర్థం. భగవంతుడు లేడంటే కొట్టి, ఆయన ఉన్నాడు, ఆయన చెప్పాడు, కానీ చూసుకోలేదని, అంతే కదా. అప్పుడు భగవంతుడు ఆయన డైరెక్ట్ గా చేయడు కదా, ఆయన అనుగ్రహం ఎలాగుంటుందో ఎవరు తెలుసు. ఆయన అనుగ్రహం దైవం మానుష రూపేణ అంటారు, ఏదో ఒక రూపంలో వస్తుంది అది. ఇలా అని విజిటింగ్ కార్డు ఇచ్చి రాడు, నేను వస్తున్నా అని చెప్పి. సరే అయిపోయింది. అయిపోయిన తర్వాత అలా ఒక రోజు రెండు రోజులు వేదన పడ్డాడు. సరే బయటికి వెళ్ళాడు పాపం ఏదో. ఇంతలో ఆయన బయటికి వెళ్ళగానే ఒక ఒక ఆయన వచ్చాడు. ఒక మూటలో అన్ని కూడా బియ్యం, పప్పు, ఉప్పు ఏవో సామాగ్రి అంతా కూడా పట్టుకుని తలుపు తట్టాడు. తర్వాత భార్య తలుపు తీసింది. తీస్తే, అమ్మ రాజుగారు ఈయనకి పండితుల వారికి ఇవన్నీ ఇచ్చి పంపించారు, వాళ్ళ ఇంట్లో ఇచ్చిరమ్మని అని అంటే ఆవిడ చాలా ఆనందంగా పాపం చాలా కష్టపడుతూ ఉంది. చూసింది, సాధ్వీమణి కదా, ఆవిడ బయటపడలేదు ఎప్పుడు. చూసి ఆనందంగా వెంటనే అంతా వంటలన్నీ చేసి రెడీగా పెట్టింది, ఎప్పుడు వస్తాడని. వచ్చాడు. వచ్చేప్పుడు షడ్రసోపేతమైన భోజనం వడ్డించేసి వడ్డించేప్పుడు ఏమిటి ఎక్కడి నుంచి వచ్చాయి ఇవన్నీ నువ్వు అంటే, ఏంటండి వింతగా మాట్లాడతారు, ఏంటి రాజుగారు పంపించారట కదా. రాజుగారా ఎప్పుడు పంపించారు? ఎవరో ఒక ఆయన వచ్చి ఇచ్చిపోయాడండి, మీ మన ఇంట్లో మా మీ పేరు చెప్పి ఇచ్చిరమ్మని అన్న. ఆ అబ్బా పరమాత్మ, ఓ పరమకృష్ణ, నువ్వు చెప్పింది సత్యమే అని అనుకున్నాడు ఆయన. మానవ జీవితంలో ఇవన్నీ కూడా జీవితం అనే గీటురాయి పైన పరీక్షించుకోవాల్సిందే తప్ప, ఇవన్నీ ఊరికి శాస్త్రం చెప్పింది కదా తప్ప ఒప్పని తేల్చుకోరాదు. ఎవరు వద్దన్నారు?
అవునా? ప్రయత్నం చెయ్యాలి. యోగక్షేమం ఎవరు ఏమో ఆయన పైన ఆధారపడితే ఆయన నిజంగా హండ్రెడ్ పర్సెంట్ చూసుకుంటాడు. అయితే మనం ఆధారపడాలిగా, చింతన చెయ్యాలిగా, అవునా కాదా? రామ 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 తిరిగిపోతూనే ఉంటుంది, ఫాస్ట్ ఫాస్ట్ ఫాస్ట్. చింతన అంటే ఎక్కడి నుంచి రావాలి? బుద్ధి లోపల నుంచి రావాలి. ఉపాసన అంటే హృదయం లోపల నుంచి రావాలి. ఈ రెండు. అప్పుడు దాని మిరకిల్స్ తెలుస్తాయి. మిరకిల్ అంటే తెలుసు కదా, ఏ రూపంలోనో ఎలాగో ఎలా తెలుస్తుందండి అంటే భగవంతుడే సర్వాంతర్యామి కాబట్టి ఈ అంతర్యామిని పట్టుకున్నప్పుడు ఏ ఎక్కడో కదిలిస్తాడు ఆయన. అన్ని కనెక్షన్స్ ఆయనవే కదా, మొత్తం అన్ని ఆయనలోనే ఉన్నాయి కదా. కాబట్టి అంతర్యామిని పట్టుకున్నప్పుడు ఏమవుతున్నాడు? ఎక్కడ కదిలించాలో ఆ తాడును కదిలించి ఆ బొమ్మను కదిలిస్తాడు అంతే. యోగం క్షేమం రెండూ కూడా. ఇవి చాలా మందికి అనుభవాలు ఉంటాయి లౌకిక జీవితంలో కూడా, తప్పకుండా ఉంటాయి, లేకుండా ఉండవు. ఆశ్రయించిన వాడికి అది జరుగుతుంది. ఇది ప్రపంచం. ఏవి? యోగం క్షేమం. అందుకే ఏదన్నా లాభం వస్తే భగవంతుడి దయ వల్ల ఇది రా అని అంటాం కదా మనం, అనవా? ఏదో ఎవరికో నష్టం, మాకు మాత్రం ఏమి జరగలేదండి బాగానే ఉందండి అంటారా లేదా? ఇది లౌకికం. ఇక ఆధ్యాత్మికంగా ఏంటి? యోగం క్షేమం. ఇక్కడ యోగం ఏంటి? ఏం లేదు, భగవంతుడికి అంత దగ్గరగా అవుతే మనలో పరమాత్మ సంబంధమైనటువంటి సంస్కారములు కానీ, ఆ తర్వాత స్మరణ కానీ, ధ్యానము కానీ అంతగా వెళ్తే అది ధనం. సాధకుడికి అదే కదా ధనం, ఈ ధనమే, ఇది యోగం, అంత దగ్గరగా వెళ్తాం. తర్వాత క్షేమం. ఉద్ధరేద్ ఆత్మనాత్మానం నాత్మానం అవసాదయేదు. చెప్పలే అంటే ఏంటి? నిన్ను ఉద్ధరించుకో యోగం. నా ఆత్మానం అవసాదయేదు, నిన్ను నీవు దిగజార్చుకోకు. అంటే నిర్లక్ష్యంగా ఉండి అప్రమత్తంగా లేకుండా ఉండటం వల్ల ఏమవుతుంది? ప్రమత్త చేత దిగిపోతుంది. ఇప్పుడు భగవంతుడే అనన్య దృష్టితో స్మరించి ఆశ్రయించినటువంటి వాడికి ఏమవుతుంది? ఏమైనా విఘ్నాలు కలిగినా సాధనలో ఏమైనా ఆటంకాలు వచ్చినా అవేమైపోతాయి? తొలగిపోతాయి. అది క్షేమం. అది క్షేమం. ఏమిటి? సాధనలోకి దిగజారకుండా ఉండడం, తప్పటడుగులు వేయకుండా ఉండడం, అవునా కదా? అలాంటి పరిస్థితులు కనిపించినా వాటికి లొంగకుండా ఉండగలగడం.
అవునా? ఒక ఉత్తమ లక్ష్యాన్ని పెట్టుకొని ముందుకు వెళ్తున్నాడు. ప్రపంచం ప్రపంచమే, దాని దారి అదే కదా. అదేమన్నా మనకు అనుకూలంగా ఉంటుందా? ఉండదు. కాబట్టి టెంప్టేషన్స్ ఉంటూనే ఉంటాయి బయట. అయితే వాటి బారిన పడకుండా ఎవరు రక్షించాలి? ఆ సమయంలో నువ్వు భగవంతుడిని చింతన చేస్తే రక్షిస్తాడు, రక్షింపబడతాడు. ఉంటాయి పరీక్షలు ఉంటాయి. మరి ఋషులు తపస్సులు చేసి చేసి ఏమైపోతారు? కొంతమంది రంభా ఊరు పరీక్షలు జరుగుతుంటాయి కదా, వస్తారు పోతారు, అయిపోయింది, తాత్కాలికంగా జరిగిపోతుంది. అవునా? అలా కాకుండా భగవంతుడు ఆశ్రయించినప్పుడు ఏం చేస్తాడంటే అవన్నీ ఆటంకాలు విఘ్నములన్నీ కూడా తొలగిపోతాయి ఏది సాధనలో. అందుకని యోగం క్షేమం. క్షేమం అంటే ఏంటి? మోక్ష సాధన వైపు ప్రయాణం చేసే సాధకుడికి మోక్ష మార్గములో ఏవైతే ఆటంకాలు వస్తాయో అది భగవంతుడే తొలగిస్తాడు. భగవంతుడి యొక్క స్మరణ చింతనే అవి తొలగిస్తుంది. అంతే కదా. ఇటు దృష్టి పెట్టినప్పుడు అవి ఏమవుతున్నాయి? ఆటంకములు కూడా పోతాయి. ఎప్పుడు ఆటంకంగా పరిణమిస్తుంది? నిజానికి దృష్టి బయటికి వెళ్తే ఆటంకమే, దృష్టి అన్యమైన దాన్ని ఆశ్రయిస్తే ఆటంకమే. అవునా కదా? కాబట్టి నిరంతర స్మరణ చేత, నిత్యయుక్తత్వము చేత, ఉపాసన చేత ఏమవుతుందంటే ఇవన్నీ పోతాయి. కాబట్టి యోగక్షేమం, నేను యోగాన్ని చూస్తాను, క్షేమం. క్షేమం అంటే ఇక్కడ మోక్షానికి అనుకూలమైన మార్గమే. సరే, ఇక్కడ ఈ మూడు తనలో ఉన్నప్పుడు మరి భగవంతుడు నిజంగా చూస్తాడంటే ఈశ్వర స్థాయిలో ఉన్నప్పుడు యోగక్షేమాలు చూస్తాడు. పరమేశ్వరుడుగా ఉండి ఈ భక్తుడికి గాని, ఈ జ్ఞానికి గాని, ఆ జీవనానికి గాని, మరొకటి గాని ఏది అవసరమో బాహ్య అవసరాలు. బాహ్య అవసరాలు వేరు, లోపల ఉండేది లోపల ఉండేటువంటి యోగక్షేమాలు వేరు, రెండు తేడా ఉంటాయి. లోపల ఉండే యోగక్షేమం ఏంటి? భగవంతుడికి దగ్గర అవటం యోగం, అవునా కాదా? అది ఎలాగ వస్తుంది? నిరంతర చింతనం. ఇప్పుడు పితాహమస్య జగతః మాతా ధాతా పితామహ, అవునా? మనం ఎంతగా భగవంతుడిని దగ్గర వాడిగా భావిస్తే ఆయన ఎంత దగ్గరగా ఉండి రక్షిస్తాడు. అన్నమాచార్యులు కీర్తనలో ఎన్ని చెప్పలేదు ఆయన? ఎవరు? తొండమాను చక్రవర్తి, ఆ ఇంకెవరు? దొమ్ములు దొమ్ములు చేసిన ఎట్టి తొండమాన్ చక్రవర్తి ఏం చేశాడు? రమ్మన్న చోటికి వచ్చి ఏం చేశాడు? ఆ అన్ని చేశాడు. అవునా? ఎందుకని? ఎక్కడ రమ్మంటే అక్కడ వస్తాట, ఏం చేయమంటే అది చేస్తాట. అసలు వీళ్ళు అడగక్కర్లే, ఆయనే చేస్తాడు.
వీళ్ళు అడగక్కర్లే. స్వామి వివేకానందులు ఆయన పరివ్రాజకంగా తిరుగుతున్నారు ఒకసారి దేశంలో. పరివ్రాజకంగా తిరుగుతుంటే ఆయనకి ఆ ఏమైంది, ఆ ఆహారం, మన పరివ్రాజకం అంటే సన్యాసులు కదా వాళ్ళు, ఆహారం దొరకలే, భిక్ష దొరకలేదు ఎక్కడ. అంటే అప్పుడు ప్రయాణంలో ఉన్నారు, ఎక్కడ అక్కడ తిరుగు సంచారంలో ఉన్నారు. అయితే ఆయనకి అపారమైనటువంటి ఆత్మస్థైర్యం, భగవంతుడు చూస్తాడు కదా భక్తుడిని, నాకెందుకు ఆయన ఆహారం పెట్టడు, తప్పకుండా ఆయన అనుగ్రహం వస్తుంది అని నిరీక్షిస్తున్నాడు. అలాగే అప్పుడు ఎవరో ఒక వ్యాపారి అండి, చిన్న వ్యాపారి, పెద్ద వ్యాపారస్తుడు చిన్న దుకాణం పెట్టుకొని అమ్ముకుంటే చిన్న వ్యాపారస్తుడు, అతనికి ఆరాధన దైవం రాముడు. రాముడు కనిపించి, ఇదిగో నా భక్తుడు అక్కడ ఉపవాసంతో ఉన్నాడు, ఆహారం లేక, నీవు కాస్త అతనికి వెళ్ళి తీసుకెళ్ళి పెట్టు అని ఆ పేదవాడికి చెప్పాడు. చూడండి, ధనికుడికి చెప్పలే, వీడి మనసే భక్తుడు కావాలి ఆయన. ఒకసారి కళ్ళ వస్తే మళ్ళీ ఆ ఏదోలే వచ్చింది, మళ్ళీ పడుకున్నాడు. మళ్ళీ రెండోసారి కనిపించి చెప్పాడు. చెప్పేటప్పటికి అప్పుడు ఇదిగో అక్కడ ఉన్నాడు పో అని. అంటే రేపు పొద్దున కంగారు కంగారుగా అన్ని తయారు చేసుకుని వచ్చి అక్కడ నిలబడి, అంటే కూర్చొని ఉన్నాడు ఆయన ఎక్కడో ఆ రోజుల్లో ఉంటే దగ్గరకు వచ్చి, స్వామి మీకు ఆహారం పెట్టాలని ఉంది నాకు అంటాడు. ఎక్కడి నుంచి వచ్చావు, ఎవరయ్యా, ఎవరు చెప్పారు నీకు ఆహారం లేకుండా ఉన్నానని? నాకు రాత్రి రాముడు కల్లో కనిపించి చెప్పాడు స్వామి అని. ఆయన ఎవరిని అడగలే చూడండి, ఆయన ఎవరిని అడగలే, అవునా కదా? మరి ఏం చేశాడు? భగవత్ స్మరణలో కూర్చుని ఉంటాడు, లేకపోతే ఎందుకు జరుగుతుంది? అట్లా ఏంటంటే భగవంతుడు ఉనికిని ఉనికిని నిదర్శనంగా చూపిస్తాడు. యోగ అన్నం ఒకటే కాదండి, ఇది భౌతిక అవసరాలు, అది వేరు. కానీ నిజానికి యోగక్షేమం అంటే ఇది. పరమాత్మకు దూరం అవ్వకుండా ఉంటే క్షేమం అండి, పరమాత్మకు దగ్గర అయితే యోగం అండి. ఇది ఎందుకు గొడవ? అవునా కాదా? ఎంత దగ్గరగా ఉన్నాననేది ఎవరి ఎవరి యొక్క చింతన బట్టి, ఉపాసన బట్టి వాళ్ళకి తెలుస్తుంది. భగవంతుడు ఆత్మరూపుడై ఉన్నాడంటే అంతకంటే దగ్గరే ఉంటాడు. భగవంతుడు సర్వము వ్యాపించి అంతటా ఉన్నాడంటే ఇక దూరం అయ్యేది ఎప్పుడు? అలాంటి వాడికి ఎప్పుడు ఉండి ఆయన యోగక్షేమం. కాబట్టి ఇది ఆధ్యాత్మికమైన పురోగమన విషయంలో ఒక హామీ ఇచ్చాడు, లౌకికమైన మానవుడి దృష్టిలోంచి ఒక హామీ ఇచ్చాడు. ఏదైనా మూడు కండిషన్స్.
ఒకటి అనన్య చింతన, రెండు ఉపాసన, మూడు యుక్తత్వం మీరు చెప్పాడు. అలా పరమాత్మ చేస్తే వాళ్ళకి. అలా కాకుండా మరి కొంతమంది అన్య దేవతలు, ఇంతకుముందు అధ్యాయంలో కూడా చెప్పాడు. అంటే పరమాత్మని కాకుండా చిన్న చిన్న స్వరూపాలుగా భగవంతుని ఉపాసన చేసేవాడు. ఏప్యన్య దేవతా భక్తాః యజంతే శ్రద్ధయాన్వితాః తేపి మామేవ కౌంతేయ యజంత్యవిధి పూర్వకం. అన్యదేవతా భక్తాః శ్రద్ధయాన్వితాః యజంతే. అన్యదేవతలు అంటే ఎవరు? ఒక్కొక్క శక్తికి ఒక దేవతలు ఉంటారు కదా, ఆ దేవతలు అంటే ఇంద్రాది ఇంద్రుడు, వరుణుడు, అలా రకరకాల దేవతలు. ఈ దేవతల్ని శ్రద్ధయాన్వితాః యజంతే, శ్రద్ధతో ఎవరైతే ఆరాధన చేస్తారో తే అపి వాళ్ళు కూడా మాం యజంతి, మామేవ యజంతి, నన్నే ఆరాధిస్తున్నారు. కానీ అవిధిపూర్వకం అంటే ఏంటి? విధిపూర్వకంగా చెయ్యట్లేదు, ఇలా చేస్తున్నారు. డైరెక్ట్ గా పరమాత్మ స్వరూపం ఇది అని తెలిసి చింతన చేసి చేయడం, ఆరాధించడం వేరు. తెలియని వాళ్ళు ఏం చేస్తారు? ఒక్కొక్క చిన్న రూపానికే పరిమితం అయ్యి ఆ రూపాన్నే ఆరాధిస్తారు. ఇక్కడ భగవాన్ ఆ రూపాన్ని ఆరాధించినా వాళ్ళు నన్నే చేస్తున్నారు, అది వాళ్ళకి తెలియదు. పరమాత్మ అనే సంగతి వాళ్ళకి ఆ కాన్సెప్ట్ ఉండదు. మరి ఏమంటారు? వినాయకుడు ఈ పూజ, దుర్గా ఈ పూజ, రాముడు ఈ పూజ, ఆంజనేయ స్వామి ఈ పూజ కదా, ఈ రూపంలో ఈ రకంగా ఆరాధన చేస్తారు. కానీ నాకే నన్నే చేస్తున్నారు. అయితే నన్నే నిన్నే చేస్తుంది ఇంకేంటి బాధ? అవిధిపూర్వకం. అవిధిపూర్వకం అంటే రైట్ మెథడ్ లో చేయట్లా. అంటే ఏంటి? అసలు పరమాత్మని ఎలా ఆరాధించాలంటే ఇదిగో ఇది అనన్య చింతన అన్నాడు. అలా కాకుండా ఏం చేస్తారు వాళ్ళు? ఆ చిన్న రూపానికి పరిమితం చేసి కదా, ఆ చిన్న ఆ పూజ పురస్కారం ఏదో అంతవరకు చేస్తారు అంతే. కాబట్టి అన్యదేవతా భక్త అంటే అనంతమైన పరమాత్మ తత్వాన్ని ధారణ చేయలేనప్పుడు చిన్న ఒక రూపానికి పరిమితమై ఒకానొక కర్మకాండకు పరిమితమై చేస్తారు.
శ్రద్ధయాన్విత, శ్రద్ధతో చేస్తారు. వాళ్ళు కూడా నన్నే ఆరాధిస్తారు. సో ఇప్పుడు సర్వదేవ నమస్కారం కేశవం ప్రతిగచ్చతి, అంతేగా మరి ఆయనకే పోతుంది. కానీ వీళ్ళ విధానము సూటిగా పరమాత్మను పట్టుకోవట్లేదు, అవునా? ఒక చిన్న రూపంలో పట్టుకుంటారు. కాబట్టి వాడికి ఏం ఫలితం వస్తుంది మరి? అంతే వస్తుంది. కాంక్షంతః కర్మణాం సిద్ధి, నాలుగో అధ్యాయంలో వచ్చింది. కర్మల సిద్ధి కోసం వాళ్ళు ఏం చేస్తారు? ఆయా రూపంలో అంత మట్టుకే చేస్తారు. కాబట్టి ఆ ఫలితమే వాళ్ళు పొందుతారు. అంతేకాని ఇప్పుడు అనన్య చింతన చేసేవాడికి ఉన్నంత భగవంతుడు అండదండగా యోగక్షేమం వహామ్యహం అని అంటలేక కదా. భగవంతుడు నిరంతర చింతన చేస్తూ నిరంతర స్మరణలో నిరంతర ఉపాసనలో పరమాత్మ తత్వాన్ని అర్థం చేసుకుని చేసిన వాడికి ఎప్పుడూ యోగక్షేమాలు ఆయనే చూసుకుంటాడు. ఈ పూజ చేసినప్పుడు ఏదో ఫలితం, చేయనప్పుడు ఒక ఫలితం, అట్లా కాదు, అవునా? ఇక్కడేంటి, ఓ రథం ఓ నిష్ట పెట్టుకుని అది అయిపోతుంది. అయిపోయిన తర్వాత మళ్ళీ మళ్ళీ మామూలు ఆ కాసేపే ఆ చేసినంతసేపు ఉంటుంది. కాబట్టి ఆ ఫలితం అంత మట్టుకే పొందుతాడు, పరిమితం. ఎందుకు? పరిమిత రూపం, పరిమితమైన కర్మ, అన్ని పరిమితం. ఇక్కడ అలా కాదు. ఏం చేస్తున్నాడు? నిత్య నిరంతరము ఆయనకు అదే పని, చింతన, స్మరణ, ఉపాసన. అప్పుడు ఎప్పుడూ యోగక్షేమాలు తానే చూసుకుంటాడు. మనకేంటంటే భగవంతుడేమో ఎప్పుడూ మన చూడాలి, మనమేమో అప్పుడప్పుడే చూస్తుంటాం, అవునా? అప్పుడప్పుడు ఎప్పుడు చూస్తుంటా? మనకు బాధలు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు, మనకు అవసరాలు వచ్చినప్పుడు చూస్తాం. అవసరాలకి దేవుడు అంతేనా కాదు? అట్లా కాదు. నీ అవసరం ఎప్పుడు వస్తుందో నీకు తెలియదు కాబట్టి ఎప్పుడు ఆయనే చూడు. ఎప్పుడు నువ్వు ఆయన్ని చూస్తే అప్పుడు ఆయన నిన్ను చూస్తాడు. ఇది పరస్పరమే. అసలు నిజానికి చూడటం అంటూ లేదండి బాబాయ్. చూడటం అంటే ఏముంది? ఆయన ఒక పక్కన అంతటా ఉన్నటువంటి వాడిని చింతన స్మరణయే దగ్గరికి చేరుస్తుంది. అది తర్వాత ఇప్పుడు సరే, ఎవరు ఎక్కడ ఏది చేసినా ఆయనకే వెళుతుంది, కానీ విధి లేదు. అందుకని ఇక్కడ ఆ అవిధిపూర్వకం అంటే ఏంటి? పరమాత్మను పరమాత్మగా భావించకుండా చేయడం వల్ల ఏం జరుగుతుంది చెప్తున్నాడు. అహం హి సర్వయజ్ఞానాం భోక్తా చ ప్రభురేవ చ నతు మామభిజానంతి తత్వేనాతస్యవంతి తే.
సర్వయజ్ఞానాం భోక్త చ ప్రభుః అహం హి. అన్ని యజ్ఞములకు తర్వాత అన్ని యజ్ఞాలకి భోక్తని నేను. కర్మఫల భోక్త అంటారు కదా, ఇప్పుడు యజ్ఞంలో సమర్పణ చేస్తాడు, దానికి భోక్త ఎవరు? ఆయనే. ఇదే భావన తపస్సులకి తర్వాత యజ్ఞాలకి దాని భోక్త నేనే ఐదో అధ్యాయంలో చెప్తాడు. జ్ఞాత్వా మాం శాంతి మృచ్చతి చెప్పాడు. సర్వలోక మహేశ్వరం ఇదే చెప్పాడు. అలాగే ఇక్కడ కూడా యజ్ఞాల భోక్త అంటే ఎవరు? ఆహుతులు సమర్పిస్తే దాన్ని స్వీకరించేవాడు పరమాత్మే. అందరూ ఎవరు ఎక్కడ చేసినా ప్రభు ప్రభువును కూడా నేనే అంటే ఏంటి? వాడి కర్మఫలాలు ఇవ్వాలి కదా, వీటిని నేనే, నాకే వాడు సమర్పిస్తున్నారు. అయితే ఇలా నేను ఎవరు ఎక్కడ ఏ కర్మ చేసినా, ఆరాధన చేసినా, యజ్ఞం చేసినా వాటికి భోక్త నేనే పరమాత్మని పరమేశ్వరుని అనే సంగతి తెలియక మా అభిజానం తత్వేన చ్యవంతి. వాళ్ళు ఏమవుతారు? భగవత్ తత్వముని అసలు తత్వం నుంచి పక్కకి వెళ్ళిపోతారు. ఎందుకని? అసలు పరమాత్మ తత్వం ఇదని తెలియకపోవడం చేత అజ్ఞానం చేత చేస్తారు. కాబట్టి వాళ్ళు అందుకోవాల్సింది అందుకోలేరు, తత్వం నుంచి దిగజారుతారు. అందుకే ఏమవుతాయంటే ఏమవుతాయి, దేవుళ్ళల్లో కూడా విషమత్వం చూస్తారు. విషమత్వం అంటే సమత్వం చూడడం. ఈ దేవతా స్వరూపాలను ఒకటే పరమాత్మ అని ఉండదు వాళ్ళకి. ఈ దేవత ఇక్కడ, ఈ స్పెషల్, ఆ స్పెషల్, అక్కడ ఇది, ఇక్కడ ఇది అని వేరు వేరుగా చూస్తారు. తత్వం పట్టుకోలేరుగా అలాంటి వాళ్ళు. తత్వం అంటే ఏంటి? ఇప్పుడు దాకా చెప్పిందే, సర్వ ప్రపంచానికి అధిష్టానమైనటువంటి రూపంలో సర్వ ప్రాణుల్లో అది. కాబట్టి ఆ తత్వానికి చాలా దూరం అయిపోతారు. ఎందుకంటే కామ్యకర్మలే చేస్తారు వీళ్ళు, ఒకటి పరిమిత భావనతోనే చేస్తారు. అందుకే తర్వాత శ్లోకంలో చెప్పాడు. నిజానికి కర్మఫల సమర్పణ చేస్తే స్వీకరించేది ఒకే భగవంతుడు, రూపాలు వేరు. కానీ వీడు ఆ వెనక ఉండే పరమాత్మను చూడట్లు, ఈ రూపాన్ని చూస్తున్నాడు. కాబట్టి అన్య దేవత అంటే ఎవరు ఇక్కడ? కృష్ణుడు కంటే అన్య దేవతలు గారు ఇక్కడ. ఆహా, కృష్ణుడు కూడా ఒక స్వరూపమే, రాముడు ఒక స్వరూపమే, శివుడు ఒక స్వరూపమే. ఈ ఈ రూపాల్లోనే పట్టుకుంటారు వాళ్ళు. ఈ రూపాలన్నీ ఒక పరమాత్మవే.
ఇప్పుడు మనము ఈ ట్యాప్ బాత్రూంలో ట్యాప్ తిప్పినా ట్యాంకులో వాటరే, సింకులో ట్యాప్ తిప్పినా ట్యాంకులో వాటరే, అవునా కాదా? ఎక్కడ తిప్పినా ఆ ట్యాంకులో వాటరే. అలాగే ఎవరు ఎక్కడ ఏది ఆరాధన చేసినా యజ్ఞం చేసినా దాన్ని స్వీకరించేవాడు ఆయనే. అంత సర్వలోకానికి ప్రభు మహేశ్వరుడు ఒకడే, అది తెలియదుగా. కాబట్టి చిన్నగా పరిమితమయ్యి అక్కడక్కడే చూసుకుంటారు. వాళ్ళు ఏమనుకుంటారు తెలుసా? వాళ్ళు గుళ్ళు, వాళ్ళు కట్టు గోపురాలు వాళ్ళు కట్టుకుంటారు ప్రత్యేక, వాటిపైన ఆసక్తి. మా రాముడండి, ఆ రాముడు వేరు మళ్ళీ. అవును, ఎంత పరిమితమైన భావాలు ఉంటాయంటే, మా గుళ్ళో మా రాముడండి, అక్కడ ఆ గుళ్ళో ఉండేవాడు వాళ్ళు రాముడు. వాళ్ళు ఒకే దేవతలో కూడా తేడాలు చూస్తారు చూడరా, చూస్తారు. ఎందుకు పొసెసివ్నెస్ అక్కడ కూడా. అక్కడ నేను ముఖ్యం, రాముడు కాదు ముఖ్యం, మా రాముడు. అవునా? ఎందుకు మేం కట్టించాం, మేం చేసాం, మేం చూస్తున్నాం, మేం నెరవేరుస్తున్నాం అంతే. అందుకు చేస్తారు ఆరాధనలు అన్నీ జరిగిపోతాయి, ఆయన స్వీకరించేది ఆయనే, కానీ వీళ్ళ దృష్టి పరిమితం అవుతుంది కదా, అవునా? అందుకని వాళ్ళు ఏమవుతుంది, తత్వం నుంచి పక్కకు వెళ్ళిపోతారు కాబట్టి నన్ను తెలుసుకోలేరు. నన్నంటే ఎవరు? పరమాత్మ. ఈ విషయం వాళ్ళకి అర్థం కాదు, ఎందుకంటే ఈ దృష్టి పరిమితం. అవును కదా, ఓ చిన్న ఫ్రేమ్ లో చూస్తే అనంతమైంది ఎలా తెలుస్తుంది? చిన్న ఫ్రేమ్ పెట్టుకుంటే. అవునా? మనమే బిగిస్తున్నాం ఫ్రేమ్ లో, బిగించి చూస్తున్నాం కాబట్టి మనకు కూడా అంతవరకే ఉంటుంది ఆ దృష్టి. అందుకు తత్వంకి శాస్త్రం అనేది అవసరం. చెప్పి ఎవరెవరు ఏ పూజలు ఏ ఆరాధన చేస్తే ఏ ఫలితాన్ని పొందుతారు చెప్తారు.